నమస్కారం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. అంటే భుజకీర్తులు, చంద్రహారాలు, పైపూతలు, స్నానము, పువ్వులు, అందంగా అలంకరించుకున్న శిరోజాలు ఇలాంటివేవి కూడా మనిషికి ఏమాత్రము కూడా శోభను కలిగించవు. మంచిగా చక్కగా మాట్లాడగలిగే వాక్కు, శాస్త్ర సంస్కారాలను పలికే ఆ యొక్క మంచి వాక్కు, ఇవి మాత్రమే మనిషికి శోభను కలిగిస్తాయి. పైన చెప్పబడిన సువర్ణ భూషణాలన్నీ కూడా ఏదో ఒక రోజు నశించిపోయేవే. అవేవి కూడా శాశ్వతం కాదు. కేవలం వాక్కు మాత్రమే మనిషికి శాశ్వతంగా నిలిచే భూషణం అనేది ఈ శ్లోకం యొక్క భావం.